నమస్కారం, J K one T V Telugu news channel కి స్వాగతం. శ్రీ సీతారామ పాతచర్ల భక్తాంజనేయ స్వామి ఆలయంకు విచ్చేసిన పరమహంస పరివాజకులు శ్రీ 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 త్రిదండి దేవనాథ జీయర్ స్వామి వారు మంగళ శాసనాలతో ధనుర్మాస ప్రచారంతో భాగంగా మన చర్ల ఆలయంకి వచ్చి స్వామివారి చేతుల మీదుగా అయోధ్య రామచంద్ర పూజ చేయించిన అక్షంతలను భక్తులకు మంగళ శాసనాలతో సమర్పించారు. అనంతరం స్వామివారు మాట్లాడుతూ భక్తులు అక్షంతలను ఇంట్లో పూజ గదిలో ఉంచుకొని ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు శ్రీరామ శ్రీ శ్రీ రామచంద్ర స్వామివారి ప్రతిష్టాపన అయోధ్యలో జరుగుతుందని, ఆ అక్షంతలను ఇంట్లో ఉన్న పెద్దల వారిచే అందరికీ సమర్పించాలని, అలాగే సాయంత్రం ఇంట్లో ఐదు దీపాలు వెలిగించాలని తెలియపరిచారు.
అని మంగళాశాసనం చేస్తూ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీరామ్, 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 జై హనుమాన్, జై శ్రీరామ్. అమ్మవారు గోదా అమ్మవారి యొక్క సందర్భంగా విచ్చేస్తున్నారు. అందరు భక్తులు కూడా దేవరాయ స్వామి వారి మంగళ శాసనములతో స్వామివారి ఉత్సాహంగా శ్రీ సీతారామ అయోధ్యలో చేసినటువంటి పూజించబడిన అక్షింతలు భక్తులందరికీ స్వామివారి చేతుల మీదుగా అందజేయును.
వాతాత్మకం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ఒకసారి భగవన్నామాన్ని చెప్పుకొని తర్వాత మన కార్యక్రమంలో ముందుకు సాగుదాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. మన మనస్సేనా కాదా మనని చెడు చేయించినా మంచి చేయించినా కారణం ఎవరు? మనస్సేనా కాదా? ఈ మనస్సు బాగుండాలా వద్దా? మనస్సు బాగుండాలంటే ఎప్పుడు లేవాలి? బ్రహ్మ ముహూర్తంలో సూర్యుడు ఉదయించడానికి ముందు మనం నిద్రలేవాలి. మరి అంతా అలాగే వేస్తున్నారా? బ్రహ్మ ముహూర్తం అనేది మనలో ఒక ప్రశాంతతనిస్తుంది. మనకి ఒక రోజు చీకటి వెళ్ళి సూర్యుడు ఉదయించే కాలం ముందు ఏర్పడేది బ్రహ్మ ముహూర్తం ఎలాగో, ఈ సంవత్సర కాలం మన సంవత్సర కాలం దేవతలకి ఒక రోజు. మరి వాళ్ళకు కూడా పగలు రాత్రి ఉంటాయా లేదా? ఏదైనా మనకు లోకంలో లభిస్తుంది. ఇది అదే కాదు, అధికారం, ధనం, పాడి, పంట అన్నీ లభిస్తాయి. ఈ లోకాన్ని నియమించే భగవంతుని కూడా మనం పొందగలుగుతాం. అది గొప్ప వ్రతమేనా కదా? అందుకే భగవంతుని పొందడానికి ఇంతకంటే గొప్ప వ్రతం లేదు కనుక.
మన ఆలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి సమర్పించిన బేత అప్పారావు గారి దంపతులు మూడు లక్షల ఒక్క రూపాయి సమర్పించారు. వారు సమర్పించింది గుడిలో మూల విరాటులకు తొమ్మిది అడుగుల ఒక అంగుళం, ఏడు అడుగుల ఏడు అంగుళాల విగ్రహానికి వారు ఫస్ట్ స్వామివారి సన్నిధిలో.
అవసరం ఉన్నారు,
ఫొటోస్ అన్ని మీ దగ్గరేనా?
అమ్మా అందరికీ
మెల్లగా మెల్లగా అమ్మ, కింద తగలదు, తగలదు, తగలదు అమ్మ, తగలొద్దమ్మా. కొద్దిగా వెనక్కున్నానమ్మా, అందరికి ఇస్తారు కానీ జరిగితే బాగుంటుంది అందరికి. ఇట్లాగా ఒక వరుస వెళ్తే ఒక వరుస వస్తే అందరు పడతారు. మీ దగ్గర ప్లేస్ ఇవ్వండి, ఇక్కడ కనబడాల ప్లేస్ ఇవ్వండి.